Hello sir.
నమస్తే.
మీ పేరు సార్?
శశికుమార్.
యా సార్, మీరు ఏ కంప్లైంట్స్తో ఇక్కడికి వచ్చారు మా దగ్గరికి?
నాకు లెఫ్ట్ షోల్డర్ ఇష్యూ ఉంటే, ఫ్రీ మూమెంట్ లేకుండా, and back pain left side ఉంటే, సో ఆ కంప్లైంట్స్ తోటి వచ్చాను.
ఓకే, ఎలా తెలిసింది సార్ మా సెంటర్ గురించి మీకు?
మామూలుగా ఇన్స్టాగ్రామ్లో.
ఇన్స్టాగ్రామ్లో చూసారు.
చూశాను. అది చూసి రివ్యూస్ కూడా చూశాను. యా, సో ఇంకా వద్దామని.
ఓకే, సో మీరు ఫస్ట్ డే ఇక్కడికి వచ్చినప్పుడు ఎలా ఉండేది సార్ మీ పెయిన్ సివియారిటీ కానీ మీ కంప్లైంట్స్ కానీ?
ఫస్ట్ టైం ఫస్ట్ వచ్చినప్పుడు కొంచెం పెయిన్ తోటి ఉన్న, బ్యాక్ పెయిన్ తోటి వచ్చిన. బట్ ఒక సిట్టింగ్ తర్వాత నాకు షోల్డర్ పెయిన్ ఆల్మోస్ట్ అంతా సెట్ అయిపోయింది.
ఫస్ట్లో ఎలా ఉండే సార్ మీ పెయిన్ మామూలుగా ఎంతవరకు రేంజ్?
హ్యాండ్ ఓన్లీ ఇంతవరకు.
ఓకే.
కంప్లీట్గా లిఫ్ట్
లిఫ్ట్ చేయగలుగుతున్నారు without pain.
Without pain. నార్మల్గా. స్టిఫ్నెస్ కూడా పోయింది. బ్యాక్ లో స్టిఫ్నెస్ ఉంది, నెక్ లో ఉంటుండేది అంతా. అంతా చాలా వరకు ఫ్రీ అయిపోయింది.
ఓకే, ఇది ఎన్నో సెషన్ సార్ ఇప్పుడు మీకు?
ఇది సెవెంత్ సెషన్.
ఎన్ని సెషన్స్ వరకు మీరు కంప్లీట్గా ఇప్పుడు నాకు ఫ్రీ అయిపోయింది, కంప్లీట్గా రిలీవ్ ఉంది నాకు ఇప్పుడు అని అనిపించింది మీకు?
షోల్డర్ ఏమో నాకు ఫస్ట్ సిట్టింగ్ ఆల్మోస్ట్ అయిపోయింది. తర్వాత నార్మల్గా ఇంకెప్పుడు నాకు ఏ కంప్లైంట్స్ లేవు. ఆ స్టిఫ్నెస్ మెల్లగా తగ్గుతూ వచ్చింది. బ్యాక్ పెయిన్ వచ్చేసి ఒక ఫోర్ సెషన్స్ తర్వాత ఆల్మోస్ట్ తగ్గుతూ వచ్చింది. ఇప్పుడు పెయిన్ ఏం లేదు. కూర్చున్నా సరే ఏం లేదు. ఫిజియోథెరపీ చేసుకుంటే అంత నార్మల్.
ఇంతకుముందు ఎలా ఉండే సార్ మీ యాక్టివిటీస్ కూర్చున్నప్పుడు, నిల్చున్నప్పుడు?
కూర్చున్నప్పుడు ఏదైనా వంగి పని చేసినప్పుడు సివియర్ పెయిన్ లెఫ్ట్ లో. కూర్చున్నప్పుడు ఈ థై కింద పెయిన్ వచ్చేది. ఇప్పుడు అదంతా ఏం లేదు.
ఇప్పుడు
దానికి తగ్గట్టు కొంచెం ప్రికాషన్ తీసుకుంటే ఎక్సర్సైజ్, ఇప్పుడు అంతా నార్మల్.
ఓకే, ఇప్పుడు ఈ రోజుకి మీది లాస్ట్ సెషన్ సార్. సో ఇప్పటికి ఇంకా మీకు ఏమైనా పెయిన్ కంప్లైంట్ కానీ, ఏమైనా డిస్కంఫర్ట్స్ కానీ, ఏమైనా ప్రాబ్లమ్స్ కానీ ఏమైనా ఉన్నాయా ఇంకా?
పెయిన్ ఏం లేదు.
ఏం లేదు.
షోల్డర్ ఆల్మోస్ట్ ఫ్రీ అయిపోయింది.
ఓకే ఓకే
ఫ్రీ అయిపోయింది. బ్యాక్ కూడా ఏం లేదు.
ఎంత పర్సెంట్ ఫీల్ అవుతున్నారు మీరు కంప్లీట్గా? ఎంత పర్సెంట్ రికవరీ ఫీల్ అవుతున్నారు?
షోల్డర్ ఆల్మోస్ట్ 100%. ఎందుకంటే నేను ఒక 4 ఇయర్స్ నుంచి సఫర్ అవుతున్నా.
ఈ షోల్డర్ పెయిన్?
షోల్డర్ యాక్సిడెంట్ అయ్యి అది సింగిల్ సెషన్ లో పోయింది. అసలు నేను పోతుంది అనుకోలేదు. సింగిల్ సెషన్ లో సెట్ అయిపోయింది.
ఓకే సార్.
ఈ బ్యాక్ పెయిన్ ఒక పట్టింది, ఒక 4-5 సెషన్స్ పట్టింది. అలైన్మెంట్ అంతా సెట్ చేసి ఇప్పుడు నాకు ఆ కంప్లైంట్స్ లేవు. ఇంతకుముందు ఒక 2 మినిట్స్, 5 మినిట్స్ వంగితే పెయిన్ వచ్చేది. ఇప్పుడు 10 మినిట్స్ చేసినా నాకు అంత సివియారిటీ లేదు. లైట్ లైట్ అనిపిస్తే రిలాక్స్ అవుతుంది, మళ్ళీ నార్మల్. ఏం లేదు. దాని తగ్గట్టు.
ఓకే, ఇప్పుడైతే మీకు ఎట్లాంటి పెయిన్ కానీ ఎట్లాంటి డిస్కంఫర్ట్స్ కానీ ఏమీ లేవు. సో యాక్టివిటీస్ అన్ని
సజెషన్స్ ప్రకారం నేను ఉంటున్నా. ఎక్కువసేపు కూర్చోకుండా కాస్త ఫిజికల్ యాక్టివిటీ చేసుకుంటూ ఉంటున్నా.
Yes sir.
Normal everything.
Okay, so ఇప్పటికైతే అన్ని కంప్లైంట్స్ అన్ని జీరో మీకు?
Zero.
Okay sir, thank you sir. So and మీలాగా లైక్ ఇలా మీలాగా పెయిన్ సఫర్ అయ్యే వాళ్ళకి, ఇలా ఇబ్బందులు పడే వాళ్ళకి మీరు ఏం సజెస్ట్ చేస్తారు sir? Continue.
First of all మనకు ఇష్యూ ఉందా లేదా ఒకసారి కనుక్కొని, ఒకసారి ఒక బాడీ అడ్జస్ట్మెంట్ అనేది చేసుకుంటే ఎంతకైనా మంచిది. దాని తర్వాత కొంచెం ఫిజికల్ ఎక్సర్సైజ్ అలాంటివి చేసుకొని చేస్తే కంపల్సరీ బెటర్గా ఉంటుంది. కంప్లైంట్ లేకుండా రాకుండా ఉండడానికి ఛాన్సెస్.
జనరల్గా ఇప్పుడు మీది డెస్క్ వర్క్ సార్?
అవును.
రైట్. ఇప్పుడు చాలామంది చూసుకుంటే ఒక 100లో 70-80% పీపుల్ అంతా ఈ డెస్క్ వర్క్ జాబ్ చేసే వాళ్ళే ఎక్కువగా ఉన్నారు.
కరెక్ట్.
సో అలాంటి వాళ్ళకి మీరు ఏం ప్రికాషన్స్ కానీ ఏం సజెషన్స్ కానీ ఇస్తారు?
లాంగ్గా కూర్చోకూడదు.
ఓకే ఓకే
ఫ్రీక్వెంట్గా మినిమం ఫిజికల్ యాక్టివిటీ చేసుకోవాలి.
ఓకే.
కొంచెం ఇంకా ఒకవేళ ఏమైనా కంప్లైంట్ ఉంటే కంపల్సరీ ఒకసారి ఫిజియోథెరపీ లాంటిది చేసుకుంటే అది సివియర్ కాకుండా ఇనిషియల్ స్టేజ్ అంటే కంప్లైంట్ పోగొట్టుకోవచ్చు.
ఓకే.
కాబట్టి లాంగ్ టర్మ్ కూర్చోకుండా లైఫ్ స్టైల్ మార్చుకోవడం చాలా ఇంపార్టెంట్.
అవును సార్.
లాంగ్ టర్మ్ కూర్చుంటే ఇప్పుడు నేను ఎలా సఫర్ అయినా అలానే సఫర్.
రైట్ రైట్ రైట్.
అది.
సో మీరు చెప్పేది ప్రొలాంగ్ సిట్టింగ్ అవాయిడ్ చేయమని చెప్తాము.
Compulsory. Physical activity compulsory.
Compulsory.
అది లేకపోతే కష్టం.
Right right.
మళ్ళీ సెషన్ రావాల్సి వస్తుంది.
<laughs> Correct sir. Right sir, thank you.